క్రీస్తునందు మా సహోదరులకు ఈరోజు దేవుని వాగ్దానము. అపోస్తుడైన పౌలు థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 3వ వచనము. ప్రభువు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరచి దుష్టత్వం నుండి కాపాడును. దేవునికి మహిమ కలుగునుగాక. మనమైతే నమ్మదగని వారముగా మనం ఉన్నాము, కానీ దేవుడు పరిపూర్ణముగా నమ్మదగిన దేవుడు. మాట ఇచ్చి తప్పుటకు ఆయన నరుడు కాదు, ఇచ్చిన వాగ్దానం తప్పక నెరవేర్చే దేవుడై ఉన్నాడు. మనమే చాలాసార్లు ఈ లోకంలోని మనుషులను, పండితులను, ప్రముఖులను నమ్మి మనం మోసపోతూ ఉంటాం. కానీ దేవుడు మాట ఇచ్చి తప్పేవాడు కాదు. ఆయన మనల్ని బాగు చేయవాడే కానీ మనల్ని మోసం చేయవాడు కాదు. ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్న విషయం ఏంటంటే, మిమ్మల్ని స్థిరపరుస్తాను అంటున్నాడు. నిలకడలేని స్థితిలో మనం ఉన్నట్లయితే మనల్ని స్థిరపరుస్తా అంటున్నాడు. మనం మన చేతి పనిలో కానీ, లేదా మన పరిచర్యలో కానీ, మన ప్రార్థన జీవితంలో కానీ ఒక స్థిరత్వం లేని పరిస్థితిలో మనం ఉంటే కనుక ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, నేను నిన్ను స్థిరపరుస్తానంటున్నాడు. ఆయన మనల్ని స్థిరపరచాలంటే మనం ఆయనకు ఒక అవకాశం ఇవ్వాలి. మనం స్వబుద్ధితో చేసే మన ఆలోచన అది స్థిరపడకపోవచ్చు, కానీ మన తలంపులు వేరు, దేవుని తలంపులు వేరు. కాబట్టి ప్రభువుకు మనల్ని మనం ఒప్పుకోవాలి. అంటే ఆయన అధికారమునకు మనం ఒప్పుకోవాలి. ఆయనే మనల్ని అప్పుడు స్థిరపరుస్తూ ఉంటాడు. ఇక్కడ మరొక మాట ఏమంటున్నాడంటే, దుష్టుని నుండి మనల్ని కాపాడుతా అంటున్నాడు. దుష్టుని నుండి, సాతాను నుండి మనల్ని కాపాడుతాడట. ఎలా అంటే, ప్రభువైన క్రీస్తు ఆయన దుష్టుణ్ణి జయించి ఉన్నాడు, వాని తలను చితకద్రొక్కి ఉన్నాడు. శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించగలిగిన శక్తిగల దేవుడు మన ప్రభువైన క్రీస్తు. ఒకవేళ మనము దుష్టుని ఎదిరించాలంటే గనక మొట్టమొదటిగా మనము దేవునికి లోబడే వారముగా ఉండాలి. దేవునికి లోబడి వాడిని ఎదిరిస్తే అప్పుడు దుష్టుడు మన యొద్ద నుండి వాడు పారిపోతాడు. కాబట్టి నమ్మదగిన దేవుని మీద మనం ఆధారపడితే మనం అన్ని విషయాల్లో కూడా జయ జీవితము జీవించగలుగుతాము. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మా నమ్మదగిన దేవుడా, జీవాధిపతి అయిన దేవా, నీకు స్తోత్రాలనైనా. ఈ వాక్యం వింటున్న వారిలో ఎవరైనా స్థిరత్వం లేని వారు ఉంటే అయ్యా వారందరినీ మీరు దర్శించండి ప్రభా. బలహీనులుగా సాతాన్ని జయించలేని స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా ప్రభా మీరు దర్శించి అయ్యా నీ వాక్యం చేత బలపరిచి స్థిరపరచమని ప్రార్థిస్తా ఉన్నాం. అనారోగ్యంతో ఉన్నవారిని మీరు స్వస్థపరచండి. సాతాను బంధకాల్లో ఉన్నవారిని యేసునామంలో విడుదల ప్రకటిస్తా ఉన్నాం ప్రభా. మీరే విడిపించండి తండ్రి. నెమ్మది లేని వారికి నెమ్మదిని దయచేయండి ప్రభా. బలహీనులు బలపరచండి. కృంగిన వారిని నీ చేయి పెట్టి లేవనెత్తండి తండ్రి. నీకు స్తోత్రాలు చెల్లిస్తూ అయ్యా నీ రాకడ వరకు ప్రతి ఒక్కరిని స్థిరపరచి నీ మహిమ కొరకు వాడుకొనమని నజరేయుడైన యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం, ఆదరణ సదాకాలము మనకును సకలలోక పరిశుద్ధులకును తోడైండును గాక. ఆమేన్.